ఈరోజు రాజమండ్రి దగ్గరలో ఉన్నటువంటి రామవరం అనే గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ వచ్చేసి వర్షిత డైరీ ఫామ్ అండి వీళ్ళది. ఈ వర్షిత డైరీ ఫామ్లో వచ్చేసి మూడు వందల అరవై రోజులు గేదెలు అయితే అందుబాటులో ఉంటాయి. అందులో చూడి గేదెలు ఉంటాయి, పాడి గేదెలు ఉంటాయండి. రెండు
హర్యానా నుంచి నిన్న లోడ్ వచ్చిందండి. అందులో ప్యూర్ ముర్రాజాతి గేదె అండి ఇది. మన దగ్గర రేట్ వచ్చేసి తొంభై వేల నుంచి లక్ష యాభై నుంచి లక్ష అరవై లక్ష అరవై వేల వరకు రేట్ అయితే ఉంటుందండి. పాలు విషయానికి వచ్చేసరికి పన్నెండు లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్ల వరకు క్వాలిటీ గేదె అయితే మన దగ్గర ఉంటాయండి. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే రెండు గేదెలు తీసుకుంటే కనుక డీజిల్ వంతు మీరు పెట్టుకోవాలండి. మూడు గేదెల నుంచి పది గేదెల వరకు మీరు తీసుకుంటే కనుక ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మేము చేస్తామండి.
పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మనం ఈరోజు రాజమండ్రి దగ్గరలో ఉన్నటువంటి రామవరం అనే గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ వచ్చేసి వర్షిత డైరీ ఫామ్ అండి వీళ్ళది. ఈ వర్షిత డైరీ ఫామ్లో వచ్చేసి మూడు వందల అరవై రోజులు గేదెలు అయితే అందుబాటులో ఉంటాయి. అందులో చూడి గేదెలు ఉంటాయి, పాడి గేదెలు ఉంటాయండి. రెండు కలిపే ఉంటాయి. పాడి గేదెలు ఏంటంటే మనం రెండు పూట్ల రెండు రోజులు ఇక్కడే ఉండి పాలు చెక్ చేసుకునే దానికైతే ఆస్కారం అయితే ఉంటుంది. చూడి గేదెలు అయితే మనకు కొన్ని గ్యారంటీ ఇస్తారండి. చూడి గేదెను మనం తీసుకెళ్ళిన తర్వాత గుడ్ల మాయకు కానీ, అలాగే నాలుగు రొమ్ముల్లో ఏ రొమ్ములో పాలు రాకపోయినా సరే, అలాగే వాళ్ళు చెప్పినన్ని పాలు ఇవ్వకపోయినా సరే నెల రోజుల్లోపు మీరు రిటర్న్ తీసుకొస్తే మేము వేరే గేదెను మార్చి మంచి గేదెని అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇక్కడ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతానికి వచ్చేసి మూడు డెలివరీ అయినటువంటి గేదెలు, ఆరు చూడి గేదెలు అయితే ఉన్నాయి. రాత్రే లోడ్ అయితే దిగింది. క్వాలిటీ చూసుకోవచ్చు ఎలా ఉందనేది. మంచి quality, heavy size, body personality కానీ, రొమ్ము కొట్టు క్వాలిటీ కానీ, పొదుగు సైజు కానీ చాలా బాగుంది. ఒకసారి వారి మాటలను అడిగి తెలుసుకుందాం. ఇవి ఎన్ని లీటర్ పాలు ఇస్తాయి, ఎంత ధరలో ఉన్నాయి, ప్రతి ఒక్క అంశం కూడా వారిని అడిగి తెలుసుకుందామండి. వీడియో లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాం. ఇప్పుడు రైతుని అడిగి తెలుసుకుందామండి ఎలా అనేది. అన్న చెప్పండి అన్న.
నా పేరు సత్యబాబు అండి. నా డైరీ ఫామ్ పేరు వచ్చేసి వర్షిత డైరీ ఫామ్ అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం అండి. నా దగ్గర హర్యానా నుంచి నిన్న లోడ్ వచ్చిందండి. అందులో ప్యూర్ ముర్రాజాతి గేదె అండి ఇది. మన దగ్గర రేట్ వచ్చేసి తొంభై వేల నుంచి లక్ష యాభై నుంచి లక్ష అరవై లక్ష అరవై వేల వరకు రేట్ అయితే ఉంటుందండి. పాలు విషయానికి వచ్చేసరికి పన్నెండు లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్ల వరకు క్వాలిటీ గేదె అయితే మన దగ్గర ఉంటాయండి. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే రెండు గేదెలు తీసుకుంటే కనుక డీజిల్ వంతు మీరు పెట్టుకోవాలండి. మూడు గేదెల నుంచి పది గేదెల వరకు మీరు తీసుకుంటే కనుక ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మేము చేస్తామండి. అదేవిధంగా మనకి షూరిటీ ఏంటని చెప్పి అడుగుతున్నారండి. మనకి పాలు గుడ్ల మీద ఇచ్చిన, రొమ్ము కమిటీ ఇచ్చిన పూర్తి గ్యారంటీ అనేది మీ బాధ్యత మేము వస్తామండి. అదేవిధంగా ఇరవై ఇరవై రోజుల్లో గేదె మీకు మారడం కూడా జరుగుతుందండి. పాలు ఇచ్చే గేదె అయితే కనుక ఒక ఎనిమిది లీటర్లు పాలు ఇస్తే ఒక ఆరు ఐదు లీటర్లు ఇస్తే కనుక మేమే మళ్ళీ గేదె మార్చి ఇవ్వడం కూడా జరుగుతుంది మీకు. అదేవిధంగా ఇది ముర్రా జాతి గేదె అండి. ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్ అండి. ఇది పాలు వచ్చేసి ఉదయం ఏడు లీటర్లు, సాయంత్రం ఏడు లీటర్లు, రోజు మీద పద్నాలుగు లీటర్లు అయితే పాలు ఇస్తుందండి. దీని రేట్ వచ్చేసరికి లక్ష పదివేలు పడుతుందండి. ఫస్ట్ లాక్టేషన్ అండి ఇది.
ఇది కూడా ముర్రా జాతి గేదండి. ఇది కూడా ముర్రా జాతి గేది. ఈ రేట్ వచ్చేసి లక్ష పదివేలు పడుతుందండి. పూటకు వచ్చేసి ఏడు లీటర్లు పాలు అవుతుందండి. రెండు పూటలు కూడా కలిపి వచ్చేసి ప- రోజు మీద పద్నాలుగు లీటర్లు అయితే పాలు ఇవ్వడం జరుగుతుందండి. ఇది వచ్చేసి బన్నీ గేదండి. దీని రేట్ విషయం వచ్చేసి లక్ష పదిహేను పడుతుంది. పాలు విషయానికి వచ్చి ఉదయం ప- ఎనిమిది లీటర్లు, సాయంత్రం ఎనిమిది లీటర్లు, రోజు మీద పదహారు లీటర్లు అయితే మనకి గ్యారంటీ ఇవ్వడం జరుగుతుందండి. ఒకసారి వచ్చి మీరు తెచ్చేసుకోవచ్చండి.
మీ అడ్రస్ అన్న?
మా అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా, జగ్గంపేట మండలం, రామవరం గ్రామం అండి మాది.
ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine six seven six eight three eight two two zero. నా ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుందండి. ఒకసారి చూసి కాంటాక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
డైరీ ఫామ్ పేరునా?
వర్షిత డైరీ ఫామ్ మాది. అదేవిధంగా మన డైరీ ఫామ్ వచ్చేసి హైవే ఆనుకొని ఉంటుంది మనది. హైవే ఆనుకొని ఉంది. మన రాజమండ్రి దగ్గర నుంచి వైజాగ్ అన్నవరం రూట్ అండి మనది. హైవేనే తయారు చేసి ఉంటుంది మా డైరీ ఫామ్.
దా.
ఈ వర్షిత డైరీ ఫామ్లో వచ్చేసి ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, అలాగే బన్నీ జాతి గేదెలు అయితే అందుబాటులో ఉన్నాయండి. మీరు చేసుకోవచ్చు. డెలివరీ అయినటువంటి గేదెలు ఏంటంటే పాలు చెక్ చేసుకుని మరి తెచ్చుకోవచ్చు, ఇది ఇబ్బంది ఏం లేదు. టైటిల్లో రైతు నెంబర్ ఇస్తాను, మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. గేదెలు క్వాలిటీ చూసుకోవచ్చు, చాలా మంచి క్వాలిటీ, చాలా బాగున్నాయి, చాలా మంచి క్వాలిటీ గేదెలు అండి. మీరు ఒకసారి రాండి, చూడండి, గేదెలు కొనండి. మీరు ట్రాన్స్పోర్ట్ కూడా మేము ఇస్తామండి అని చెప్తున్నారు. మీరు రెండు గేదెలు మూడు గేదెలు తీసుకుంటే డీజిల్ పోయించుకుంటే చాలు, మా సొంత వెహికల్ ఉంది, మేము ఇచ్చి పంపిస్తామని చెప్తున్నారు. నాలుగైదు గేదెలు అంతకంటే ఎక్కువ తీసుకుంటే మాత్రం మేమైతే ఫ్రీగా మీకు అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తామంటున్నారు. చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ గల గేదెలు. కాకినాడ దగ్గర రామవరం, అలాగే రాజమండ్రి దగ్గరలో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో రైతు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Please subscribe my YouTube channel.